తన భర్త మృతికి సిఐ జితేందర్ రెడ్డి, కానిస్టేబుల్ శేఖర్, సన్యాసి నాయుడు, సుభాని, శివనాగరాజులే కారణమని ఎస్ఐ భార్య కృష్ణవేణి హైదరాబాద్ మలక్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. చికిత్స పొందే సమయంలో శ్రీనుకు శ్రీను తనకు ఎదురైన అనుభవాలను కుటుంబ సభ్యులతో పంచుకున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడం చర్చనీయాంశమైంది. వారం కిందట ఆత్మహత్యకు యత్నించిన ఎస్ఐను ప్రాథమిక చికిత్స అనంతరం వరంగల్ ఎంజీఎంకు, అక్కడి నుంచి హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ ఆస్ప ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. శ్రీను మరణవార్త తెలియగానే ఆయన మేనత్త వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచిపల్లికి రాజమ్మ నాచినపల్లికి రాజమ్మ గుండెపోటుతో కన్నుమూశారు. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేటకు చెందిన శ్రీను రెండు వేల పద్నాలుగు బ్యాచ్కు చెందినవారు. ఈయనకు తొలి పోస్టింగ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దక్కింది. పలు స్టేషన్లలో బదిలీలపై వచ్చారు. మరో ఏడాదిలో ఆయనకు సిఐగా పదోన్నతి లభించగా ఆ తరుణంలో బలవన్మరణానికి పాల్పడ్డారు. మృతుడికి భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. అశ్వారావుపేట స్టేషన్ అధికారి కానిస్టేబుళ్లు తన పట్ల అవమానకరంగా వ్యవహరించారని, కులం పేరుతో దూషించారని ఎస్ఐ శ్రీను తన వీడియో సంభాషణలో ఆవేదన వ్యక్తం చేశారు. కానిస్టేబుళ్ళు, ఆ తర్వాత కానిస్టేబుల్ అంటే ఎస్ఐ కంటే కింది స్థాయి అధికారులే కదా కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐ మీద ఉండేటువంటి సిఐ పై స్థాయి అధికారి ఈ విధంగా కులం పేరుతో ప్రవర్తించడం ఒక మనిషి యొక్క బలవన్మరణానికి కారణమైంది అంటే ఈ దేశంలో ఇంకా కులం ఎక్కడిదండి, ఇంకా ఇది ఎక్కడిదండి, అసలు ఈ వివక్ష ఎక్కడిదండి అని చెప్పి మాట్లాడే వాళ్లకు మరి ఈ విషయం ఒక ఎస్ఐ, ఒక బాధ్యత గల ఒక పోలీస్ అధికారి ఈ విధంగా అవమానాలు భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోవడం కుల వివక్ష వల్ల, కులం కారణం వల్ల అంటే ఇంకా ఎంత దారుణమైనటువంటి స్థితికి ఈ సమాజం దిగజారుతుందో మనం అర్థం చేసుకోవాలి.